ఈరోజు ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. మీనరాశి వారి తలరాత మారబోతుంది. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. 5 ఏళ్ల పాటుగా వీరి లైఫ్ ఇదే. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది అన్నీ కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయం పనులకు ఆటంకాలు కలగకుండా చూసుకుంటే మేలు. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో ఓర్పు అనేది చాలా అవసరం. కీలకమైన విషయాలలో అనవసర భయాందోళనలు అసలు దరి చేరనీయకండి. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే చాలా మంచిది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. మీ యొక్క ప్రధాన లక్ష్యాలపైన మీ దృష్టిని గురిచేసే బాణమంత పదునుగా కేంద్రీకరించండి. ప్రతి పనిని కూడా ప్రారంభించే ముందుగా 1కి 4 సార్లు ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడి అనే శత్రువుకు లొంగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీకు ఈ సమయంలో బలమైన పునాది అనేది వేస్తుంది. అందుకు అవసరమైన ప్రణాళికలు ఒక బంగారు పంటను పండిస్తాయి. ఉద్యోగంలో మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులకు తగినట్లుగా ఒక వ్యూహకర్తలాగా నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో మీ బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. మధురమైన సంభాషణతో అవగాహన సామర్థ్యాన్ని ఒక శక్తివంతమైన ఆయుధంలాగా మీరు మార్చుకోండి. మీ పై అధికారులతో సామరస్యపూర్వక సంబంధాలు ఒక వంతెనలాగా పనిచేస్తాయి. ఏ విషయాన్ని కూడా మనసుకు తీసుకోవద్దండి. కొందరు కావాలని మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. సహనంతో ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే అంత మేలు జరుగుతుంది. మొహమాటం అనే ఉచ్చులో చిక్కుకొని కొత్త కష్టాలు తెచ్చుకొని మీరు ఇబ్బందులు పడవద్దు. వ్యాపారంలో కూడా మీరు ఒక అప్రమత్తమైన కాపలాదారులాగా ఉండాలి. సమయస్ఫూర్తి అనే కీని ఉపయోగించి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఎప్పటికప్పుడు కుటుంబ సభ్యులతో సంప్రదించడం ఒక బలమైన బంధానికి నిదర్శనం. మీకు ఈ వారం మధ్యలో మీ అలుపెరగని కృషికి తగినంత గుర్తింపు, అమూల్యమైన ప్రతిఫలం కూడా లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. నవగ్రహాలను ధ్యానించడం ద్వారా మీకు అన్ని విధాలుగా కూడా శుభమే చేకూరుతుంది. ఈరోజు మతత్రయ ఏకాదశి నుండి కూడా మీనరాశి వారి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి, వినలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటి నుండి కూడా మీకు అన్ని విధాలుగా కూడా విముక్తి అనేది ఉంటుంది. శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారికి సమయం ఆర్థిక పరంగా ఈ ఏడాది సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. వ్యాపారపరంగా ఈ రాశి వారికి చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారనే చెప్పాలి. మీనరాశి వారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని పాత సమస్యలు మీకు చాలా ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ సమయంలో వాటిని మీరు వైద్యులను సంప్రదించినట్లయితే మీకు చాలా మంచిది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం అనేది చూపిస్తుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి సమయం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లోనూ, ఇంటర్వ్యూల్లో కూడా విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసాలు కూడా పొందవచ్చు. మీకు ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో సోమరితనాన్ని వదులుకోవాలి. మీరు ప్రతికూల ఆలోచనలకు చాలా దూరంగా ఉండాలి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని పరిహారాలను కూడా పాటించాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శని శుక్రుడు సంచారం సమయంలో లగ్నస్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి కలగవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కూడా ఈ సమయంలో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీనరాశి వారి గుణగణాల గురించి కూడా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిదిగా చెప్పాలి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి చాలా ఆవేశపరులుగానే కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధలు పడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి చేతులు, పాదాలు కూడా చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలపైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి కలిసి వస్తుందనే చెప్పాలి. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.